మిథున రాశి పూజా విధానం. పూజ చేయవలసిన రోజు బుధవారం అత్యుత్తమం. ప్రత్యేకంగా శుక్లపక్ష బుధవారం అయితే ఇంకా మంచిది. పూజా సామాగ్రి: పచ్చ గణపతి విగ్రహం లేదా ఫోటో, బుధగ్రహ యంత్రం ఉంటే పచ్చ పూలు, పచ్చ బట్ట, దీపం, అగబత్తి, పంచామృతం, బెల్లం, పచ్చ మిరపకాయలు, తులసి లేదా గరిక. పూజ విధానం: ఉదయం స్నానం చేసి పచ్చబట్ట ధరించాలి. గణపతిని ముందుగా పూజించాలి. బుధగ్రహ యంత్రం లేదా ఫోటోకు పచ్చపూలు సమర్పించాలి. దీపం వెలిగించి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మంత్రం: ఓం బ్రాం బ్రీం బ్రౌన్ సహ్ బుధాయ నమః. పంచామృతంతో నైవేద్యం సమర్పించాలి. చివరగా కుటుంబ శాంతి, అభివృద్ధి కోసం ప్రార్థించాలి. ప్రత్యేక పరిహారం: బుధవారం పచ్చ పెసలు దానం చేయాలి. ఆవులకు పచ్చగడ్డి వేయడం శుభం. అబద్ధాలు, కఠిన మాటలు తగ్గించాలి.